సైద్ బాషా.
మొత్తం ఎన్నేళ్ళు ఉన్నారు మీరు జైల్లో?
నేను వచ్చేసి పదకొండేళ్ళు ఉన్నానా.
పదకొండు సంవత్సరాలు. ఆ, దేన్ని బట్టి?
మట్కా కేసు ప్లస్ హరాస్మెంట్
ఆ, ఆ,
ప్లస్ ఇది ఏమైనా దానికి ఏమంటారు, అటెంప్ట్ మర్డరు,
ఆ,
దానికి ఒక ఆరు నెలలు.
ఆ.
ఎక్కువగా మట్కా కేసు ఎక్కువగా.
ఎన్ని ఎన్ని పోలీస్ స్టేషన్లు తిరిగినారు? ఎన్ని ఓ- సబ్ జైలు తి- ఎన్ని జైలు తిరిగినారు?
నేను Gooty police station nineteen ninety two నుంచి, తొంభై రెండు నుంచి తిరిగినాను.
ఆ, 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 ఆ,
కడప,
ఆ,
అనంతపురము, పర్సనపల్లె, వన్ టౌన్,
ఆ, ఆ, ఆ,
పామిడి,
ఆ. ఆ కడప, కర్నూలు అవన్నీ ఏం లేవా?
అవన్నీ ఏం లేవు.
ఆ,
పర్సనపల్లె కూడా లేదు, అయిపోయింది.
ఆ,
కడప ఏదో పెండింగ్ ఉంది, అది
ఆ.
అది సమన్లు వచ్చినా అంటున్నారు, రాలేదు.
ఇప్పటికీ ఇంకా జరుగుతూనే ఉన్నాయా?
కానీ నా నా నాకు మాత్రము ఇరవై ఇరవై తొమ్మిది కేసులు
ఆ,
లోక్ అదాలత్లో రాజీ అయిపోయింది.
రాజీ అయిపోయినాయి. ఆ.
ఇంకా ఉండేది మూడు మూడు అవి మూడులో ఒకటి రాజీ అయిపోయింది, ఇంకా రెండు ఉన్నాయి, అవి యాభై
ఇంకా మూడు కేసులు ఉన్నాయా? ఆ, ఆ, ఆహా, ఆ. అని నీకే తెలీదు.
నాకైతే
ఉమ్. ఆ. సో నీ జీవితం అంతా ఆ జైళ్ళకి దానికి సరిపోయిపోయింది.
దానికే సరిపోయింది,
యాభై ఏళ్ళు దాటినా జీవితంలో సాధించినది ఏం లేదు.
సాధించి ఏం లేదు.
ఇప్పుడు మీకు యాక్సిడెంట్ జరిగి ఎప్పుడు జరిగిండేది?
ఇది వచ్చేసి ఆ పండగ ఆడిపోయింది, హిందువుల పండగ
ఉగాదా?
ఉగాది.
ఆ,
ఉగాది రోజు, రేపు ఉగాది అనగా ఆ రోజు జరిగింది గాంధీ చౌక్ కాడ.
ఆ. గాంధీ చౌక్ కాడ ఏం తగిలింది?
ఆ రోజు వచ్చేసి ఎన్టీ రామారావు ఆవిష్కరణ.
ఆ,
ఫుటేజ్లో వచ్చేసి ఎన్టీ రామారావు ఫోటో అడ్డం ఉంది, అంటే అది జెండా అడ్డం ఉంది, వాడు గుద్దిపోయినాడు,
ఆ, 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 నిన్ను గుద్దిపోయేసినాడు. మక్కి ఇరిగిపోయింది మూర్తిగా.
మట్టి మట్టి కింద కట్ అయిపోయింది,
ఉమ్, కక్కి ఇరిగిపోయింది. ఆపరేషన్లో చేయించుకునేకి స్తోమత లేదు.
లేదు.
రా అనాథుడైనాడు ఒక్కడే.
ఎవరేం చూస్తారు, నాకున్నే మా అమ్మ కూడా మెత్తపడింది,
ఆ, అవునా
నాకు నాన్న లేడు, చనిపోయినాడు.
అవునా.
ఉండే చెల్లెలు చేసిన విధానానికి చేసిన విధానానికి దేవుడు కూడా సరి
సరే, ఇప్పుడు ఇంతవరకు ఉంది కదా ఈ మట్కల వల్ల నువ్వు అంతా అయిపోయినావు కదా, ఈ మట్క వల్ల లాభం పడిన వాళ్ళు ఉంటారు కదా, నీకు ఎవరు ఆదుకోలేదా?
<laughs> ఆదుకోరు కూడా.
ఆ, ఆ.
వాళ్ళకి మేము ఆడుకోలే కదా.
కంపెనీ ఓనర్లు కోటీశ్వరులు అయినారు కానీ ఆ, ఆ, ఆ,
మేము పని చేసే వాళ్ళము, బీదోళ్ళము, కూలి పని చేసిన వాళ్ళము, దెబ్బలు తిన్న వాళ్ళము, అనుభవించిన వాళ్ళము.
ఆ, ఆ,
ఈ విధానం అంతే తప్ప వాళ్ళు బాగుంటారు కానీ మనం ఎట్లా బాగుంటాం మనం?
ఆ. కానీ నీ- ఆ- అటువంటి వాళ్ళు లాభపడిన వాళ్ళు ఎవరు నిన్ను నిన్ను చూడడం లేదు, ఒక రూపాయి కూడా దా ఇవ్వ- ఆ ఇవ్వడం లేదు, ఉమ్.
లేదు లేదు. మాకి ఆర్థిక స్తోమతకి ఎటువంటి
సహకారం చేయడం లేదు, ఆ, చేయరు కూడా.
సహకారం చేయలేదు, చేయరు కూడా.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళు చూసుకునే దానికి
ఈ మట్కా అనేది మన గుత్తిలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందన్నా?
నైన్టీన్ సెవెంటీ నైన్
అంతకుముందు లేదా?
అంతకుముందు ఉన్నా కానీ గుత్తిలో లేదు.
ఆ, డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ప్రారంభం.
నా పుట్టుక ఎనభై డెబ్బై నాలుగు, నేను ఎనభై తొమ్మిదిలో దాంట్లో జాయిన్ అయ్యాను.
ఆహా, ఆహా.
ఎనభై తొమ్మిదిలో
ఎనభై తొమ్మిది అంటే అటు పదకొండు ఏళ్ళు అప్పట్లోనే. అవును.
ఎనభై తొమ్మిది
సరే సరే సరే. ఆ,
రతన్లాల్ బంద్ అయిపోయా. రెండు వేల ఒకటిలో మిలన్ అని స్టార్ట్ అయిపోయా.
ఆ,
అప్పటి నుంచి ముప్పై నాలుగు మటకాలు వచ్చినాయంట.
ఆ,
అది మాకే తెలియదు ఇది ఏం మట్కాలు, ఆన్లైన్ అంట, దానికి సంబంధము.
ఆ. అవునవును, అదేలేండి. రతను, న్యూ రతను, మటక, డబ్రా, ఆ, డబ్రా, ఆ, మిలను.
శ్రీదేవి శ్రీదేవి day Sridevi, night Sridevi, day Milan, night Milan ఇవన్నీ ఉన్నాయంట.
ఆ, ఆ, ఆ. ఇప్పటికీ గుత్తిలో మటక నడుస్తుంది కదా?
అది కామన్ సెన్స్ ఏమన్నా
ఆ, అంతేనంటారా?
ఇది నాకు తెలుసు కాబట్టి
ఆ, అంటే పబ్లిక్గా లేకుండా లోపల లోపల జరిగిపోతుంది అంతే.
జరిగిపోతూ ఉంటుంది మామూలు కామన్ సెన్స్.
సరే సరే సరే.
సరిగ్గా నేను చెప్పిన విధానం చూస్తే ఆరేళ్ళు జైలు అనుభవించా.
స్టార్టింగ్ అనుభవించేది మొత్తం పదకొండేళ్ళు అన్నావు, అది కాదు.
పదకొండేళ్ళు పదకొండేళ్ళు కామన్ సెన్స్ అది,
ఆ, అంటే కంటిన్యూగా కాదు కదా, మధ్య స్టార్టింగ్ ఎప్పుడు పోయినావు?
అంటే కంటిన్యూ కాదు. Starting two nought seven
Two not seven నుంచి ప్రయాణం అయింది, జైలు ప్రయాణం. సరే సరే.
టూ not టూలోనే అయింది.
ఆ,
కానీ అది అప్పట్లో కొంచెం డబ్బు ఉన్నాయి కాబట్టి
అవును.
సరిపోయి సరిపెట్టుకొని బయటకు వచ్చేసాను.
ఆ. అయినా అప్పటి నుంచి స్టెప్ బై స్టెప్ ఆడపా దడప పడుకు.
స్టెప్ బై స్టెప్ చెప్పు దెబ్బలే,
అవునన్న. అంటే దీంట్లో పోలీసులు చేసిన ఇప్పుడు దా కొడతారు కదా, ఆ శరీరం నీ ఎట్లా తట్టుకునేది అప్పట్లో?
అన్నీ అవయవాలన్నీ డ్యామేజే.
డ్యామేజ్ అయిపోయినాయి మొత్తము.
మళ్ళీ మొత్తం డ్యామేజ్.
అవునవును. అంటే ఇంతకుముందు కూడా మన గుత్తిలో కూడా పోలీసుల దెబ్బలు కొంతమంది చనిపోయినారు కూడా అన్నారు కదా!
చనిపోయినారని మామూలుగా అది అంటారు కానీ ఎందుకు చనిపోతారన్నా?
ఆ!
ఏమన్నా ఉంటే కాళ్ళకి చేతులు కొడతారు. ఇప్పుడు ఏళ్ళు కొట్టినారు, ఏళ్ళు తెగింది, ఏళ్ళు డ్యామేజ్,
ఆ! ఆ! ఆ!
ఇది మోచైపోయింది, మామూలు కామన్ సెన్స్ అది.
అవును. అవును.
అంత అంత క్రూరంగా చేయరు కదా.
ఆ!
ఏమన్నా ఉంటే కాళ్ళకి చేతులు కొడతారు.
అదే నేరం ఒప్పుకోమని ఒకసారి కొడుతుంటారు కదా ఎక్కువ.
నేరం చేసిన వాళ్ళకి ఒప్పుకుంటారు, ఒప్పుకున్న వాళ్ళకి కొట్టరు.
ఆ! ఆహా! అదే ఒప్పుకుంటే కొట్టరు. ఒప్పుకోకపోతే కొడతారు.
మేము ఇప్పుడు చేసిన వాళ్ళము ఏం చేస్తాం, రెండేళ్ళు కొడతానే చేద్దాం సార్, దయచేసి ఇచ్చిపెట్టండి, మేము చేస్తాము, లేకపోతే పక్కన అంటారు రెండేళ్ళు పోతే.
హ్మ్. సరే ఒక్కోసారి బయటకొచ్చిన తర్వాత తిరిగి నువ్వే చేస్తున్నావని పట్టకపోతున్నారంట కదా అప్పట్లో.
అది కామన్ సెన్స్ అది.
ఆ! వదిలేది ఉండదింకా.
ఇప్పుడు ఒకసారి చేసి దానికి అనుభవించి వచ్చిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళపైన అనుమానం వస్తుంది,
ఆ! వదిలే ప్రసక్తి లేదంటారింకా.
అనుమానం అనేది ఒకటి వస్తుంది.
ఆ!
అప్పుడు మేము చేసినా చేయకపోయినా కూడా పిలిచిపోతారు.
ఆ!
దానికి ఇంక్వైరీ ఉంటుంది.
ఆ!
చేసిన తర్వాత లేలే పోలే అంటారు ఒకసారి.
ఆ!
ఒకసారి ఏం చేస్తారు, లేదు లేదా కేసు పెడతారు, ఫైన్ కట్టు అంటారు.
ఆ! సో, ఏదేమైనా మట్కా అనేటువంటి జోలికి పోతే జీవితాలు నాశనం అయిపోతాయి.
అంతే, నాశనమే కదా.
ఆ! ఆ!
దాని జోలికి పోకూడదు.
అవును.
జూదం అనేది నాశనం అది.
అంతే.
దాని జోలికి పోతే లేని
అవును. జీవితము అందరూ దూరం అయిపోతారు.
దూరమా, దాన్ని దూరం అని చెప్పకూడదు, కానీ దాని అనుభవమే ఒక సర్వనాశనం.
ఆ! ఆ! హ్మ్. వినాశానికి దారి తీస్తుంది అయితే అది.
మామూలు మట్కా ఆడినోడు బాగుపడ్డు,
ఆ!
మట్కా ఆడినోడు ఎప్పటికీ జీవితంలో బాగా బాగుపడడు.
అవును.
మట్కా రాసినోడు బాగుపడతాడు, మట్కా పెట్టుకున్నోడు బాగుపడతాడు,
అవును.
దాన్ని చూసినోడు బాగుపడతాడు.
ఆ!
ఆ చూసినోడు ఎవరు ఎవరు అని గుర్తించాడు. దానికి ఆడినోడు ఎప్పుడు బాగుపడ్డు, ఎప్పటికైనా కానీ సర్వనాశనం.
అవును.